ఓకే. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు మరి అంజూరపు చెట్టు ఉపమానమును ధ్యానించుకుందాం. అంజూరపు మరి యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు అంజూరపు చెట్టు ఉపమానము చెప్పి ఉన్నాడు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను అనే ఉపమానం. ఈ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడెను అని ఈ చెట్లను గురించి యేసు ప్రభు చెప్పిన ఉపమానం మానవులకు, భూలోకంలో ఉన్నటువంటి మానవులకు అది పోలికగా, సంకేతముగా చెప్పబడింది. ఈ ఉపమానంలో భావము రక్షణ లేని వారి కోసం, రక్షణ లేనిటువంటి మనుషులను గురించి చెప్పబడింది. చూసినట్లయితే, a certain man had a fig tree planted in his vineyard. అంటే ఏ ఫిగ్ ట్రీ, అంజూరపు చెట్టును ఇంగ్లీష్లో ఏ ఫిగ్ ట్రీ అంటారు. A fig, FIG, a fig tree planted in his vineyard. Vineyard అంటే ద్రాక్ష తోట. వైన్ యార్డ్, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడింది. అయితే ఈ అంజూరపు చెట్టును చూసినప్పుడు యేసు ప్రభు ఒకనొక సందర్భంలో అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు, పండ్లు వెదక వచ్చినప్పుడు అక్కడ ఫలాలు లేనట్లుగా చూస్తాం. ఆ ఫలాలు ఆయన చూసినప్పుడు, ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు ఫలాలు లేవు, కాపు లేవు. అక్కడ ఆ చెట్టును శపించటం చూస్తాం. ఇక్కడ ఉపమానంలో ఈ తోటమాలి ఆ అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చాడు. He came seeking fruit on it. It found none. And found none, ఏమీ దొరకలేదు. ఆ పండ్లు వెతకటానికి వచ్చినప్పుడు, అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. Found none.
అయితే ఇక్కడ కనుక అతను, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్లు పండ్లు వెతుకుతున్నాను. ఎన్ని ఏళ్ళు? 3 ఏళ్ళు. 3 సంవత్సరముల నుండి ఈ అంజూరపు పండ్లను వెతుకుతున్నాడు. ఒక చెట్టుకు ఒక సంవత్సరంలో కాపు వస్తుంది. ఒక చెట్టుకు ఒక సంవత్సరంలో దాని సీజన్లో కాపు వస్తుంది. కానీ ఈ అంజూరపు చెట్టుకు 3 ఏళ్ల నుండి వెతికిన పండ్లు కనపడటం లేదు. Look, for 3 years I have come seeking fruit on this fig tree and find none, and find none. ఎన్ని సంవత్సరములు? For 3 years, for 3 years I have come seeking fruit on this fig tree. 3 ఏళ్ల నుంచి ఆ ఫిగ్ ట్రీ అంటే అంజూరపు చెట్లు పండ్లు వెతికినా కనపడలేదు. అప్పుడు ఏమంటున్నాడంటే, ఆ తోట యజమాని ఏమంటున్నా అంటే, "Cut it down, cut it down." ఎందుకు? నరికించే. ఆ తోటమాలితో చెప్తున్నాడు, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. కాబట్టి దీనిని నరికివేయము, దీనిని నరికివేయము అంటున్నాడు. Cut it down. Why does it use up the ground? Why does it use up the ground? కాబట్టి ఇది ఎలా వ్యర్థమైపోవాలి? కాబట్టి నరికించమని యజమాని చెప్తున్నాడు తోట మాలితోటి. యజమాని ఇక్కడ తండ్రి అయిన దేవుడైన యహోవాకు పోలికగా ఉన్నాడు. తోటమాలి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. యజమాని అంటున్నాడు, యజమాని అయినటువంటి యహోవా దేవుడు ఏమంటున్నా అంటే, మరి కట్ it down, నరికి వేయుము. 3 ఏళ్ల నుండి ఈ చెట్టుకు, అంజూరపు చెట్టుకు ఫలాలు లేవు.
3 సంవత్సరములు వెతుకుతున్నాను, ఈ అంజూరపు చెట్టుకు ఫలాలు లేవు, కాబట్టి నరికించమని తోటమాలితో చెప్తున్నాడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు తోటమాలి. అయితే ఇక్కడ ఈ తోటమాలి అయినటువంటి యేసు ప్రభు ఏమంటున్నాడంటే, he answer and said to him. ఏమంటువంటి answer ఇస్తున్నాడు? ఏమని ఆన్సర్ ఇస్తున్నా అంటే, అయ్యా sir, let it alone this year also until I dig around it and fertilized it. ఏమంటున్నాడు? అయ్యా సార్, ఈ సంవత్సరము నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు దాని చుట్టూ త్రవ్వుతాను, ఎరువు వేస్తాను, ఈ సంవత్సరము చూడు, ఈ సంవత్సరం ఉండనిమ్ము అని అడుగుతున్నాడు. అందుకే మనకు sir, let it alone this year also until I dig around and it fertilize it. And fertilize అంటే ఎరువులు వేసేటకు, ఎరువులు వేస్తాను. And if it bears fruit, well, but if not, after that you can cut it down. అయితే అది ఫలించినా సరే లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పెను. ఫలించినా సరే, లేకపోతే ఇవన్నీ చేసిన తర్వాత దాని చుట్టూ త్రవ్వుతాను, ఎరువు వేస్తాను ఈ సంవత్సరము, ఈ పని అంతా చేసిన తర్వాత అంజూరపు పండ్లు కాస్తాయి, లేకపోతే అప్పుడు నరికించు, ఈ సంవత్సరం చూడు, లేకపోతే నరికించు. అందుకు ఆయన ఏమంటున్నా అంటే, ఈ తోటమాలి అయినటువంటి వ్యక్తి యజమానితో చెప్తున్నాడు, ఈ సంవత్సరం చూడు, ఈ సంవత్సరం నేను చర్య తీసుకుంటాను, ఈ సంవత్సరం నేను కష్టపడతాను, ఈ సంవత్సరం దాని చుట్టూ త్రవ్వుతాను, ఈ సంవత్సరం దానికి ఎరువు వేస్తాను, ఈ సంవత్సరము ఫలాలు పండుతాయి, ఈ సంవత్సరము అంజూరపు పండ్లు కాస్తాయి, నేను ఎరువు వేస్తాను, దాని చుట్టూ త్రవ్వుతాను, నీరు పెడతాను, శ్రమ పడతాను అంటున్నాడు. కానీ ఇది దేనికి సాదృశ్యం అంటే యేసు ప్రభు విజ్ఞాపనకర్తగా ప్రధాన యాజకునిగా ఉంటూ యెహోవా దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యా, ఈ 2026 సంవత్సరం ఉండని, ఈ సంవత్సరమైనా వారు ఫలిస్తే ఫలిస్తారు. 2025 వరకు వాళ్ళు మరి ఫలించలేదు, 2025 వరకు వారు రక్షణ పొందలేదు, బాప్తిసం తీసుకోలేదు. ఈ 2026లో వారు రక్షణ పొందుతారు, బాప్తిసం తీసుకుంటారు, వాళ్ళు దేవుడు నమ్ముకుంటారు. ఈ 2026లో మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటారు. మరి యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడిగా విజ్ఞాపన చేస్తున్నారు. ఆత్మఫలములు ఫలించటం లేదు. ఆత్మఫలములు ఫలించని చెట్టు ఏమని ఉంది అంటే అగ్నిలో. ఆత్మఫలములు ఫలింపని చెట్టు. గలతీ 5:22లో ఆత్మఫలము ఉంది. ఆత్మఫలము అది చెట్టుకైతే ఫ్రూట్స్, అంజూరపు ఫలాలు లేవు అని తోటమాలి మరి ఎంత కష్టపడుతున్నా అంజూరపు ఫలాలు పండటం లేదు. అదే మానవుల్లో ఆత్మఫలము లేకపోతే చెట్టు నరికివేయమంటాడు. కాబట్టి మత్తయి సువార్త 10వ అధ్యాయం 3వ వచనంలో మరి మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు అగ్నిలో వేయబడుతుంది. ఇక్కడ గలతీ 5:22లో ఆత్మఫలము అని రాయబడింది. The fruit of the spirit, ఆత్మఫలము, the fruit of the spirit. ఈ ఆత్మఫలము ఏమిటి అంటే 9 లక్షణాలు గల ఆత్మఫలము. 9 లక్షణాలు ఏమిటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఈ 9 లక్షణాలు గల మరి లక్షణాలు ఉండటమే ఆత్మఫలము. ప్రేమ, గలతీ 5:22లో ఆత్మఫలము, the fruit of the spirit ఏమిటంటే లవ్, ప్రేమ. ప్రేమ అనే లక్షణం ఉండాలి. సంతోషం, జాయ్ అనే ఫలము ఉండాలి. సమాధానం, పీస్, సమాధానము ఉండాలి. దీర్ఘశాంతము ఉండాలి. అది ఆత్మఫలం. ఆత్మఫలంలో ఒక లక్షణం లాంగ్ సఫరింగ్ లేదా పేషెన్స్, లాంగ్ సఫరింగ్ దీర్ఘశాంతము అనే లక్షణం, దయాళత్వము కైండ్నెస్, దయాళత్వము, మంచితనము గుడ్నెస్, ఫెయిత్ఫుల్నెస్ విశ్వాసము, జెంటిల్నెస్ సాత్వికము, సెల్ఫ్ కంట్రోల్ ఆశా నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్ ఆశా నిగ్రహం. ఇవి 9 ఆత్మ లక్షణాలు. వీటిని the fruit of the spirit అంటారు. The fruit of the spirit, వీటిని ఆత్మఫలము అంటారు. ఆత్మఫలము ఫలింపని వ్యక్తులు ఉన్నారు. ఎవరికైతే ఈ ఆత్మఫలము లేదో వారు నరకబడి అగ్నిలో వేయబడతారు. ఇదే రెండవ మరణము. కాబట్టి ఈ 2026లో రక్షణ పొందకుండా, బాప్తిసం తీసుకోకుండా ఆత్మఫలము ఫలింపని వ్యక్తి ఇక రేపు నరకానికి సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. నరక పాత్రులుగా మారుతారు. రెండో మరి రాకడలో ఎవరైతే రక్షణ పొందరో, ఎవరైతే మరి బాప్తిసం తీసుకోరో వారు నరకబడి అగ్నిలో వేయబడతారు. ఇది రెండవ మరణము. కాబట్టి ఆత్మఫలం గలతీ 5:22లో ఉన్న అదే ఆత్మఫలము. మనిషికి ఆత్మఫలము, చెట్టుకు ఒక ఆ చెట్టు ఏ చెట్టు అయితే ఆ చెట్టు ఫలము, అంజూరపు చెట్టు అయితే అంజూరపు ఫలము, ద్రాక్ష చెట్టు అయితే ద్రాక్ష ఫలము. మానవుడికి మరి ఆత్మ ఫలము అనేది ఒకటి ఉంది. ఆ 9 లక్షణాలు గల ఆత్మ ఫలమే. ఈ ఫలం అనేది ఎవరిలో లేకపోతే, ఎవరిలో అయితే లోపిస్తుందో వారు నరకబడి అగ్నిలో వేయబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము మరి 2026లో మనము ఆత్మఫలములు ఫలించాలి, రక్షణ పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, దేవుని రాకడ సిద్ధపడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుని కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.